హైదరాబాద్లో వీధి కుక్కల బెడద ఎక్కువగా ఉంది. గుంపులు గుంపులుగా స్వైర విహారం చేస్తున్నాయి. చిన్న పెద్ద అని తేడా లేకుండా దాడి చేస్తున్నాయి. కుక్కల దాడిలో పలువురు ప్రాణాలు కోల్పోవడం లేదా తీవ్రంగా గాయపడటం జరుగుతోంది. దీనిపై హైకోర్టు కూడా తీవ్రంగా స్పందించింది. వివరాలు చూద్దాం.
రాష్ట్రంలో వీధి కుక్కల దాడులు భయాందోళనలు కలిగిస్తున్నాయి. ఎక్కడో ఓ చోట వీధి కుక్కలు బీభత్సం సృష్టిస్తూనే ఉన్నాయి. శునకాల భయానికి ప్రజలు రోడ్లపైకి రావాలంటేనే బెంబేలెత్తిపోతున్నారు. హైదరాబాద్లో ఈ ఏడాది తొలి 4 నెలల్లోనే 9,000 మందికి పైగా శునకాల పంటిఘాట్లకు గురయ్యారు. 2 నెలల క్రితం హైదరాబాద్ అంబర్పేటలో ఓ 4 ఏళ్ల చిన్నారిపై వీధి కుక్కల దాడి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ ఘటనలో చిన్నారి అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ కేసును తెలంగాణ హైకోర్టు సైతం సుమోటోగా తీసుకుంది. వీధి కుక్కల నియంత్రణకు ఏం చర్యలు తీసుకున్నారో చెప్పాలంటూ జీహెచ్ఎంసీకి నోటీసులు సైతం జారీ చేసింది. సమావేశాలు, సూచనలతో సరిపెట్టకుండా సమగ్ర కార్యాచరణ అవసరమని తేల్చి చెప్పింది. గ్రేటర్ హైదరాబాద్ అవతల జంతు పునరావాస కేంద్రాల ఏర్పాటు అంశాన్ని పరిశీలించాలని జీహెచ్ఎంసీకి ఆదేశాలు జారీ చేసింది. వీధి కుక్కల గురించి ప్రజలు సంప్రదించడానికి ప్రత్యేక హెల్ప్లైన్ ఏర్పాటు చేయాలని, ఫిర్యాదులు అందిన వెంటనే కుక్కలు పట్టుకోవడానికి 24 గంటలు అందుబాటులో ఉండేలా వాహనాలు ఏర్పాటు చేయాలని ఆదేశించింది. జంతు పునరుత్పత్తి నియంత్రణ నిబంధనల అమలుకు కూడా చర్యలు తీసుకోవాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ కూడా కుక్కల బెడద నుంచి నగరవాసులను రక్షించేందుకు చర్యలు ముమ్మరం చేసింది. జీహెచ్ఎంసీ జోనల్ ఆఫీసర్ రవికిరణ్ దూరదర్శన్తో మాట్లాడుతూ వీధి కుక్కల సమస్య ఏ ఏ ప్రాంతాల్లో ఉందో తెలుసుకొని అక్కడికి జీహెచ్ఎంసీ సిబ్బందిని పంపిస్తున్నామని చెప్పారు.
వీధి కుక్కలు అనేది ఒక అంశం మీద చాలా ఎన్నో సంవత్సరాల నుంచి మనం గమనిస్తున్నాము. ఇబ్బందులతోనే కూడుకున్న సమస్యలు. దీని మీద స్పష్టమైన guidelines Animal Welfare Board of India with Supreme Court guidelines తోని ఇవ్వడం జరిగింది. అదే రకంగా కొంచెం డెడ్ ఎండ్స్ ఉంటాయి కొన్ని, అట్లాంటి ఏరియాస్లో కూడా మీరు ఎవరైతే పెడుతున్నారో ఆ కాలనీలలో అట్లాంటి ఐడెంటిఫై చేసి ఆ లొకేషన్స్ కూడా ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ బస్తీల్లో కూడా వాళ్ళని స్వీకరిస్తున్నాము ఆ ఇన్ఫర్మేషన్ కూడా.
GHMC joint commissioner doctor Sadguna మాట్లాడుతూ కుక్కల దాడులకు సంబంధించి ఫిర్యాదులను వెంటనే పరిష్కరిస్తున్నామని తెలిపారు. ఆలస్యం చేయకుండా వెంటనే స్పందిస్తున్నామని వెల్లడించారు.
ఎక్కువగా కుక్కల కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి ఈ మధ్యలో. అయితే ఆ కుక్కల కంప్లైంట్స్ని మా పరిధిలో ఉండే మా వెటర్నరీ సిబ్బంది వెహికల్స్ తీసుకొని వెళ్ళి ఇమ్మీడియట్గా అటెండ్ చేయడానికి మేము చాలా వరకు ట్రై చేస్తున్నామండి. అయితే నార్మల్గా GHMC రోజువారీగా వచ్చేసి 100 నుంచి 120 కంప్లైంట్స్ రిసీవ్ చేసుకుంటామండి.
ప్రజలు ఎదుర్కొంటున్న కుక్కల సమస్యలకు వెంటనే పరిష్కారం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులను ఆదేశించాలని సీనియర్ అడ్వకేట్ ప్రసన్న కోరారు. కోర్టు తీర్పు వచ్చే వరకు చూడకుండా కాలనీల్లో చిన్నపిల్లలకు, వృద్ధులకు కుక్కల ద్వారా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని తెలిపారు. అదేవిధంగా జంతు ప్రేమికులుగా కుక్కల్ని కూడా రక్షించాలని సూచించారు.
ప్రివెన్షన్ ఆఫ్ ఎనిమల్ క్రుయాలిటీ అని చెప్పి యాక్ట్ పెట్టారు. బట్ ఇక్కడ మీరు అలానే చూస్తూ వాటికి ఏదైతే మీరు వెహికల్స్ పంపిస్తున్నారో వాళ్ళు డాగ్స్ని పట్టుకొని ఫొటోస్ తీసుకొని వాళ్ళ రూల్స్ ప్రకారంగా ఫొటోస్ తీసుకొని వాళ్ళకి వ్యాక్సిన్ చేసినట్టు చూపిస్తున్నారు. బట్ మిడిల్ ఏజ్ వాళ్ళకన్నా ఎక్కువ పిల్లలకి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నాయి అంటే వాటి లెవెల్ ఆఫ్ సైజ్. ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో మా పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అన్నట్టు మీదకి ఒకటేసారి పడ్డప్పుడు మీరు గమనిస్తే ఒక్క కుక్క మీద పడ్డది అనేది మనం ఎప్పుడు చూడం. నెంబర్ ఆఫ్ డాగ్స్ మీద పడుతున్నాయి అటాక్ కి అనేది మనం చూస్తున్నాం. అంటే
ప్రజలను వీధి కుక్కల దాడి నుంచి రక్షించడానికి ప్రభుత్వం, GHMC పూనుకోవాలని, వెంటనే చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ వాసి సూర్యకుమారి అన్నారు. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోకుండా ప్రజల సమస్యలు గుర్తించి ఎక్కడైతే కుక్కలు అధికంగా ఉన్నాయో వాటిని నియంత్రించి జనంపై అవి దాడులకు పాల్పడకుండా చూడాలన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇంకా కొంచెం కఠిన చర్యలు, కట్టుదిట్టమైన చర్యలు చేస్తే ఇటు ప్రజలకి, అటు జంతువు ప్రేమికులకి అందరికీ కూడా బాగుంటుంది ఇదని చెప్పి నా ఉద్దేశం అండి.
సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం స్థానిక సంస్థల అధికారులు శునకాలకు రేబీస్ టీకాలు వేయించాలి, సంతాన నియంత్రణ ఆపరేషన్లు చేయించాలి. ఈ మార్గదర్శకాలు సమగ్రంగా అమలయ్యేలా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. Bureau report, Doordarshan news.